నమస్తే అండి. ఓం శ్రీ గణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు మనము అప్కమింగ్ ట్రాన్సిట్ రవి అండ్ కుజుడు కలిసి వ- వృశ్చిక రాశిలో యుతి జరుగుతుంది. సో ఆ యుతి గురించి పా- ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. రవి మనకి జనరల్గా నెలకు ఒకసారి రాశి మారుతూ ఉంటారు. సో ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే తులారాశిలో సంచారం జరుగుతూ ఉన్నారు. వ- మనకి నవంబర్ పదహారో తారీఖున వృశ్చిక రాశిలోకి రవి ఎంటర్ అవుతారనమాట. అండ్ అక్కడ ఆల్రెడీ కుజుడు సంచారం జరుగుతూ ఉంది. కుజుడు మనకి డిసెంబర్ ఏడో తారీఖు వరకు కూడా వృశ్చిక రాశిలో సంచారం జరుగుతుంది. సో మనకి రఫ్గా ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ వరకు కూడా రవి అండ్ కుజుడి యొక్క కలయిక ఆ, వృశ్చిక రాశిలో ఉంటుంది. తర్వాత ఎప్పుడైతే రవి ధనుసు రాశిలోకి ఎంటర్ అవుతారో డిసెంబర్లో, అప్పుడు మళ్ళీ ఆ ట్రాన్సిట్ కంటిన్యూయేషన్ అవుతుందన్నమాట. సో జనరల్గా ఇప్పుడు వృశ్చిక రాశిలో జరుగుతుంది కాబట్టి రవి కుజుడి యొక్క ఆ, యుతిని సూర్యమంగళ యోగా అని చెప్పేసి అంటూ ఉంటారు. సో ఈ రెండు గ్రహాలు మనకి జనరల్గా తెలిసింది ఏంటి అంటే అగ్నితత్వం కలిగిన ఆ, గ్రహాలు అన్నమాట, రవి అండ్ కుజుడు. సో ఇప్పుడు రవి జనరల్గా మనకి ఏం సిగ్నిఫై చేస్తుంది అంటే మన తండ్రి, లేకపోతే తండ్రి తరఫున వాళ్ళు, ఆ, తండ్రి స్థాయిలో ఉన్న ఇతర ఆ, పరిచయం ఉన్న వ్యక్తులు, గవర్నమెంట్, పొలిటికల్ లీడర్స్, కార్పొరేట్ కల్చర్లో ఉన్న లీడర్స్, మేనేజర్స్, బాసెస్, మన ఈగో, మన ఆత్మ, ఆ నైసర్గిక ఆ, గ్రహం అన్నమాట రవి, ఆత్మకారకుడు అని చెప్పేసి కూడా అంటూ ఉంటాము. అండ్ మనకి ఉదయం లేవగానే కనిపించే ప్రత్యక్ష దైవం కూడా సూర్య ఆ, సూర్యనారాయణ మూర్తి కాబట్టి మనము ఈ రవికి వచ్చేసరికి అంటే మన ఆత్మని పర్పస్ ఏంటి, మన జన్మ ఎత్తిన దానికి పర్పస్ ఏంటి అనేది కూడా మనకి రవి గ్రహం త్రూగా తెలుస్తూ ఉంటుంది. అండ్ అది కాకుండా గవర్నమెంట్లో జాబ్స్ చేసేవాళ్ళు, గవర్నమెంట్ ఎంటిటీస్కి సంబంధించినవన్నీ కూడా రవి గ్రహం కిందకే వస్తాయన్నమాట. అండ్ మనకి ఒక రాయల్ ప్లానెట్గా కూడా మనము చెప్పుకుంటూ ఉంటాం. అదే ఇప్పుడు కుజుడికి వచ్చేసరికి ఏంటి అంటే కుజుడిని మనము మంగల్ అని అంటూ ఉంటాము, అంగారకుడు అని కూడా అంటూ ఉంటాము. కుజుడు జనరల్గా ఏం రిప్రజెంట్ చేస్తుందంటే మనకి సైనికులు బార్డర్స్లో ఎవరైతే ఉండి మనల్ని దేశానికి రక్షణ కలిగిస్తూ ఉంటారో అలాంటి సోల్జర్స్ అందరూ కూడా కుజుడు రిప్రజెంట్ చేస్తుంది. మనకి షెఫ్స్, హోటల్ ఇండస్ట్రీలో షెఫ్స్ ఎవరైతే ఉంటారో కుజుడు రిప్రజెంట్ చేస్తుంది. మనలో ఉండే ఒక అహం, ఆ అహంకారంకి రవి కూడా కారక కారణం అవుతారు, యాజ్ వెల్ యాజ్ మనకి కుజుడు కూడా కారణం అవుతారు అనమాట. నెగిటివ్ ఈగో ఏదైతే ఉంటుందో జనరల్గా మనకి అది కుజుడితో కనెక్ట్ అయి ఉంటుంది. అలా కాకుండా మనకి ఏదైతే అగ్రెషన్ వస్తుందో, క్షణికావేశం ఏదైతే వస్తుందో జనరల్గా అది కూడా మనకి కుజగ్రహం తరఫునే కనిపిస్తూ ఉంటుంది అనమాట. సో మన బాడీలో ఉష్ణం ఎక్కువ ఉండడం అంటే బాడీలో హీట్ ఎక్కువ జనరేట్ అవ్వడము ఈ ఆ, మనకి కుజుడు అండ్ రవి రెండు గ్రహాలు కూడా కారణం అవుతాయి. సో ఇలాంటి ఆ, కుజుడు మా అండ్ రవి కలయిక వచ్చినప్పుడు ఏమవుతుందంటే టెంపర్మెంట్ ఇష్యూస్ ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి నెగిటివ్ సైడ్లో. అంటే మనకి రెండు క్రూర గ్రహాలు అగ్ని అగ్నితత్వం కలిగిన గ్రహాలు ఏం చేస్తాయంటే జనరల్గా టెంపర్మెంట్ ఇష్యూస్, అతిగా కోపం రావడము, బాడీలో టెంపరేచర్ ఎక్కువ పెరిగిపోవడము, కొన్నిసార్లు మనకి బ్లడ్ ప్రెషర్ ఎక్కువ అవ్వడము, హార్ట్కి సంబంధించి ఇబ్బందులు రావడము, ఇవి వస్తుంటాయి. అదే మనకి పాజిటివ్ సైడ్ ఉందనుకోండి, పాజిటివ్ సైడ్ ఏమవుతుందంటే మనలో ఒక కాంపిటేటివ్నెస్ని తీసుకొస్తుంది. అంటే మనలో ఒక పోటీతత్వాన్ని తీసుకురావడానికి హెల్ప్ అవుతుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఎవరైతే రాస్తూ ఉంటారో జనరల్గా అక్కడ కూడా వీళ్ళకి ఉత్తీర్ణత అంటే మంచి మార్క్స్తో పాస్ అవ్వడము, ఇలాంటివి కూడా మనకి ఈ రెండు గ్రహాల కలయిక మనకి సిగ్నిఫై చేస్తుంది అనమాట. అది కాకుండా ఏంటంటే శత్రువుల పైన విజయం సాధించడము, స్ట్రాటజిక్గా ఒక ప్రాపర్ ప్లానింగ్ తోటి ఎదురెళ్ళడము, మనకి ఏదన్నా కా ప్రాజెక్ట్స్ ఇస్తే ఆ ప్రాజెక్ట్కి సంబంధించి ఒక ప్లానింగ్ వేసుకొని అది సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయడానికి కూడా ఈ రెండు గ్రహాలు కూడా మనకి హెల్ప్ చేస్తూ ఉంటాయి. అండ్ ఒక హెల్దీ లివింగ్ లైఫ్ స్టైల్కి కూడా మనకి ఈ రెండు గ్రహాలు హెల్ప్ చేస్తుంటాయి. మన వైటాలిటీ అంటే బాడీలో ఏదైనా హెల్త్ ఇష్యూస్ రాకుండా ఉండడానికి, ఆ హెల్త్ ఇష్యూస్ నుంచి మనల్ని ప్రొటెక్ట్ చేయడానికి కూడా ఈ రెండు గ్రహాలు పాజిటివ్ వేలో మనకి హెల్ప్ చేస్తూ ఉంటాయి అన్నమాట. అండ్ అదే వృశ్చిక రాశి చూసుకున్నట్లయితే కనుక జనరల్గా కాలపురుష కుండలిలో వృశ్చిక రాశి మనకి ఎనిమిదవ రాశిగా చెప్తూ ఉంటాం కాబట్టి ఇక్కడ చాలా మట్టుకు ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతూ ఉంటుంది. సడన్గా ఏదన్నా ఈవెంట్స్ జరగడము, అది మన పర్సనల్ లైఫ్లో అవ్వచ్చు, లేకపోతే మనకి గ్లోబల్ లెవెల్లో ఏదన్నా సడన్గా జరిగే విషయాలు ఏవైతే ఉంటాయో మనకి వృశ్చిక రాశి సిగ్నిఫై చేస్తుంది. డీప్గా మనం ఏదైతే భూమిలో పాతి పెట్టేసిన నిక్షేపాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మనకి వృశ్చిక రాశితో కనెక్ట్ అవుతుంది. అకల్ట్ సబ్జెక్ట్స్ అంటే ఇప్పుడు మనకి జ్యోతిష శాస్త్రం అవ్వచ్చు, టారో రీడింగ్ అవ్వచ్చు, ఇలాంటి అకల్ట్ సబ్జెక్ట్స్ అన్నీ కూడా వృశ్చిక రాశి డొమైన్ కిందకే వస్తాయి. అది కాకుండా సడన్గా వాల్కనోస్ ఇరప్షన్ అవ్వడము, భూగర్భంలో ఏవైనా కొత్త విషయాలు బయటికి రావడము, రీసెర్చ్కి సంబంధించి ఎవరైనా సరే రీసెర్చ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు ఉంటే గనక వాళ్ళకి వృశ్చిక రాశి డామినెంట్గా ఉంది అని చెప్పి కూడా మనం చెప్పుకోవడానికి ఉంటుందన్నమాట. కాకపోతే ఇప్పుడు ఈ రెండు గ్రహాలు వృశ్చిక రాశిలో ట్రాన్సిట్ అవ్వడంతో ఏమవుతుందంటే రెండు అగ్ని తత్వం గల గ్రహాలు ఒక జలతత్వ రాశిలోకి వెళ్ళినప్పుడు అక్కడ ఒక రకమైన ట్రాన్సిషన్ జరిగి విస్ఫోటకాలు జరగడానికి కూడా ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. స్పెసిఫిక్గా రవి అండ్ కుజుడు మనకి పోలీస్ డిపార్ట్మెంట్, సోల్జర్స్కి సంబంధించి, గవర్నమెంట్ బాడీస్కి సంబంధించి, గవర్నమెంట్ లీడర్స్, పొలిటికల్ లీడర్స్, వీళ్ళందరికీ కూడా సర్జన్స్, మంచి మంచి డాక్టర్స్ ఎవరైతే ఉంటారో సర్జన్స్, అవన్నీ కూడా మనకి ఈ డొమైన్ కిందికి వస్తాయన్నమాట వృశ్చిక రాశి విత్ రవి అండ్ కుజ యొక్క కాంబినేషన్ని బట్టి. సో ఇప్పుడు మనకి ఈ ఈ పర్టిక్యులర్ ట్రాన్సిట్ ఏదైతే మాట్లాడుతున్నామో అది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతుంది అనేది మనము విశ్లేషణ చేసుకుందాం. ఎందుకంటే మేషరాశి నుంచి మీనరాశి వరకు వాళ్ళ ఈ గ్రాహ రవి అండ్ కుజుడి యొక్క లార్డ్షిప్స్ మనకి మారుతూ ఉంటాయి కాబట్టి ఒక్కొక్క రాశికి ఒక్కొక్క రిజల్ట్ ఇవ్వడానికి పాసిబిలిటీస్ ఉంటాయి కాబట్టి అది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వాళ్ళకి రవి కుజుడి యొక్క కలయిక వృశ్చిక రాశిలో ఎలా ఉండబోతుందో చూద్దాము. మేషరాశి వాళ్ళకు వచ్చేసి కుజుడు మనకి లగ్నాధిపతి అండ్ అష్టమాధిపతి అవుతారు. అండ్ రవి వచ్చేసరికి పంచమాధిపతి అవుతారు అనమాట. సో ఇక్కడ మనకి లగ్నాధిపతి, అష్టమాధిపతి అండ్ పంచమాధిపతి కనెక్టివిటీ వచ్చి అష్టమ స్థానంలో ఈ కంజంక్షన్ జరుగుతుంది కాబట్టి వీళ్ళకి ఏమవుతుందంటే బేసికల్గా అష్టమ స్థానము సడన్ ఈవెంట్స్ అని చెప్పేసి మనం చెప్పుకున్నాం కాబట్టి సడన్గా ఇది వరకు అన్నీ బాగానే నడుస్తున్నాయి, ఏ ప్రాబ్లం లేదు అని అనుకున్న టైంకి సడన్గా వీళ్ళకి కొత్తగా ఇష్యూస్ బయటపడడం అనమాట. అది హెల్త్కి సంబంధించి అవ్వచ్చు, లేకపోతే బిజినెస్కి సంబంధించి అవ్వచ్చు, అత్తవారింటితోటి కూడా సంబంధించి కొద్దిపాటిగా చికాకులు మొదలవ్వడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే అష్టమ స్థానము అత్తవారింటికి సంబంధించింది కూడా ఉంటుంది. అండ్ ఈ రెండు గ్రహాలు కూడా మనకి ఆపోజిట్ ఆస్పెక్ట్ మనకి కుటుంబ స్థానంలో పడుతుంది కాబట్టి వీళ్ళ మాట తీరు కూడా కొద్దిపాటిగా చేంజ్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తూ ఉంటుంది. ఆరోగ్యం పట్ల చూసుకున్నట్లయితే కనుక సడన్గా సర్జరీస్ సర్జరీస్ కూడా జనరల్గా మనకి రీప్రొడక్టివ్ ఆర్గన్స్ ఎక్కడైతే ఉంటాయో అంటే మనకి జనరల్గా పిల్లలకి సంబంధించి లేడీస్ ఇబ్బంది పడుతూ ఉంటే గనక దానికి సంబంధించి వాళ్ళకి పర్టిక్యులర్ యూటిరస్కి సంబంధించి లేకపోతే వజైనల్కి సంబంధించి ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి కాబట్టి ఆరోగ్యం పట్ల కొద్దిగా కేర్ఫుల్గా ఉండండి. మీకు ఎటువంటి డిస్టర్బెన్సెస్ కనుక ఉంటే కనుక ఫర్టిలిటీ ఇష్యూస్ అంటే పిల్లలు లేకపోవడం వల్ల దానివల్ల మీకు ఫ్రీక్వెంట్గా ఐవీఎఫ్ సెంటర్స్కి కనుక వెళ్తూ ఉంటే కనుక ఆ కోణంలో మీకు కొద్దిపాటిగా సడన్గా చిన్న మైనర్ సర్జరీస్ అవే అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. లేకపోతే ఇది వరకు ఏ ప్రాబ్లం కూడా మన బయట పడని ప్రాబ్లమ్స్ ఏమైతే ఉంటాయో అవి ఇప్పుడు బయటికి రావడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటుందన్నమాట. ఎందువల్ల అంటే మనకి వృశ్చిక రాశి డార్క్గా కనిపిస్తుంది, అంటే చీకటి ఎక్కువ ఉంటుంది అక్కడ. ఇప్పుడు రవి అక్కడికి రావడంతో ఏమవుతుందంటే ఆ వెలుగు, రవి యొక్క వెలుగు వల్ల ఏదైతే ఇష్యూస్ అన్నీ కూడా నిక్షిప్తమైపోయి ఉన్నాయో అవన్నీ కూడా ఇప్పుడు బయటికి రావడానికి ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి కాబట్టి ఆ విషయంలో చెప్ చెప్తున్నాను అనమాట కొద్దిగా గైడెన్స్. అండ్ మనకి మనకి అష్టమ స్థానము షేర్డ్ రిసోర్సెస్. షేర్డ్ రిసోర్సెస్ అంటే మీకు ఎవరితోటైనా సరే ఇన్హెరిటెన్సెస్, మీ స్థిరాస్తులు కావచ్చు, లేకపోతే జాయింట్ అకౌంట్స్ కనుక భార్యాభర్తల మధ్యలో, అన్నదమ్ముల మధ్యలో, తండ్రి కొడుకుల మధ్యలో, తల్లి కొడుకుల మధ్యలో ఎలాంటి షేర్డ్ మ్యూచువల్ ట్రాన్సాక్షన్స్ ఏవైతే ఉంటాయో ఆ కోణంలో కూడా కొద్దిపాటిగా మీరు అలర్ట్గా ఉండడానికి ఛాన్సెస్ ఉన్నాయి. ఎందువల్ల అంటే సడన్గా మీకు ఎక్కడన్నా డబ్బు కట్టాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు ఇక్కడ కొద్దిపాటిగా వీళ్ళతో డిస్టర్బెన్సెస్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయన్నమాట. అత్తవారింటి దగ్గర నుంచి కూడా ఏదైనా ఆస్తి రావాల్సినవి ఉంటే గనక, లేకపోతే ఇది వరకు మీరు ఎక్కడన్నా షూరిటీలు కనుక ఏవైనా పెట్టుంటే కనుక ఆ విషయంలో కూడా మీరు కొద్దిపాటిగా కేర్ఫుల్గా ఉండాలి. ఈ ట్రాన్సిట్ జనరల్గా మేషరాశి వాళ్ళకి కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది. మీ టెంపర్మెంట్ ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అంటే చికాకులు ఎక్కువ అవుతున్నప్పుడు మనకి బ్లడ్ ప్రెషర్ ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఈ బ్లడ్ ప్రెషర్కి సంబంధించి హార్ట్కి సంబంధించి ప్రాబ్లమ్స్ రావడము, లేకపోతే విపరీతమైన తలపోటు రావడము, బాడీలో డిహైడ్రేషన్ జరగడము, ఇలాంటివి జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. పిల్లల ఎడ్యుకేషన్ పట్ల కూడా మీకు కొద్దిపాటిగా ఫోకస్ ఎక్కువ పెరిగే ఛాన్సెస్ ఉంది. ఎందుకంటే పంచమాధిపతి అష్టమంలో ట్రాన్సిట్ అవ్వడము అండ్ అలాగే కాకుండా పిల్లల ఆరోగ్యం పట్ల కూడా మీరు కొద్దిగా శ్రద్ధ వహించవలసిన పరిస్థితి కనిపిస్తుంది. క్రియేటివిటీ, వాళ్ళకి ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి తీసుకెళ్లడం కానివ్వండి, లేకపోతే ఏదైనా కోర్సెస్లో జాయిన్ చేయడానికి అలా కూడా మీకు సడన్గా కొద్దిగా డబ్బులు ఖర్చు అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో కూడా మీరు కొద్దిపాటిగా డెసిషన్స్ తీసుకునేటప్పుడు ఆలోచించి డెసిషన్స్ తీసుకునే ప్రయత్నం చేయండి. మ్యారేజ్ ఎవరికైతే జరగట్లేదో, మ్యారేజ్ జరగాలనుకునే వాళ్ళకి సడన్గా ఒక మ్యారేజ్ వీళ్ళకి కన్ఫర్మ్ అయ్యే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఓవరాల్గా చూసుకుంటే ఈ కుజుడు అండ్ రవి యొక్క కలయిక మేషరాశి వాళ్ళకి అష్టమ స్థానంలో జరుగుతుంది కాబట్టి కొద్దిగా కేర్ఫుల్గా ఉండండి. సడన్ యాక్సిడెంట్స్ జరిగే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. రియల్ ఎస్టేట్కి సంబంధించి తొందరపాటు నిర్ణయాలు తీసుకొని బేరే చేసుకోండి. ఇది రైటా రాంగా, మార్కెట్ ఎలా ఉంది ఇప్పుడు రియల్ ఎస్టేట్లో, నేను ఇది అమ్ముకుంటే కొనుక్కుంటే నాకు బెనిఫిట్ ఉంటుందా ఫ్యూచర్కి, ఇలాంటివన్నీ కూడా మీరు ప్రాపర్ ప్లానింగ్ చేసుకుని డెసిషన్స్ తీసుకుంటే బాగుంటుంది. అలా అది కాకుండా ఇంకా బెటర్ రిజల్ట్స్ రావాలి అనుకుంటే కనుక ఈ ట్రాన్సిట్ కంప్లీట్ అయ్యేంత వరకు కూడా ఇంచుమించు దాదాపుగా మనకి డిసెంబర్ పదో తారీఖు వరకు కూడా మీరు ప్రతిరోజు మీకు కుదిరితే, వీలు కుదిరితే మీ వర్క్ని మైండ్లో పెట్టుకొని మీకు టైం కుదిరితే కనుక దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామికి ఆలయానికి రెగ్యులర్గా విజిట్ చేయండి. ఆదివారము మంగళవారము ఒకవేళ మీకు నాన్ వెజ్ తినే అలవాటు ఉంటే కనుక ఆ టూ డేస్ స్కిప్ చేసి ఆ ఆంజనేయ స్వామికి అభిషేకం చేయించుకోవడం కానివ్వండి, లేకపోతే ఆకు పూజ, తమలపాకు పూజలు చేస్తూ ఉంటారు, అవి చేస్తూ ఉండండి. అది కాకుండా మీరు మేషరాశి వాళ్ళు ఆల్రెడీ ఏల్నాటి శని ప్రభావంలో కూడా ఉన్నారు కాబట్టి శనికి ప్రతి శనివారం రోజు ఆంజనేయ స్వామి టెంపుల్లో మీరు నువ్వుల నూనెతో దీపం పెట్టడము, అండ్ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళే టైంకి ఆంజనేయ స్వామిది ఏదైనా ఒక మంత్రం చిన్నది అది మీరు చాంటింగ్ చేసుకొని ఇంట్లో నుంచి అడుగు బయట పెట్టడము, ఎదుటి వాళ్ళతో మాట్లాడేటప్పుడు ఆచి తూచి మాట్లాడడము, అగ్రెసివ్గా మాట్లాడకుండా ఉండడము, ఇవన్నీ కనుక మీరు చేసుకున్నట్లయితే కనుక కొద్దిపాటిగా మీకు ఇది ఫేవరబుల్ రిజల్ట్స్గా ఉంటాయి. అండ్ ఉదయం సాయంత్రము ఖచ్చితంగా ఈ ట్రాన్సిట్ కంప్లీట్ అయ్యేంత వరకు కూడా మీరు ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసా కనుక మీరు చదివే ప్రయత్నం చేయండి. చదవడానికి రాని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక కనీసం అది మీరు ప్లే చేసుకొని యూట్యూబ్లో వీడియోస్ బోల్డ్ అని ఉంటాయి కాబట్టి కనీసం ఒక్కరు అయినా సరే మీరు వినడానికి ప్రయత్నం చేయండి హనుమాన్ చాలీసా. ఇది చేసుకోవడం వల్ల మీకు ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహం కలిగి ఈ ట్రాన్సిట్ మీకు పెద్దగా ఇబ్బంది పెట్టకుండా కంప్లీట్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి. నమస్తే.